Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం నెల్లూరు చేపల పులుసునైతే చేసుకుందాం. దీనికోసం నేను గండి చేపలు అంటారు కదా, ఆ చేపలు ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. మాకైతే ఇక్కడ ఇలాగా స్కిన్ మొత్తం నీట్గా పీల్ చేసి ఇచ్చేస్తారు. క్లీనింగ్ మాత్రం చాలా బాగా చేస్తారు. ఇదైతే మా అత్తమ్మ అయితే చేస్తున్నారు. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ ఆనియన్స్, హాఫ్ కేజీ టొమాటోస్ని అయితే ఇలాగా క్రష్ చేసేస్తారు బాగా చేత్తో. చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా స్మాష్ చేసిన తర్వాత ధనియాల పొడి, కారం కారం అయితే ఇట్లా చేతులతోనే వేస్తారు, అందుకని నేనైతే క్వాంటిటీ అయితే చెప్పడం లేదు. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది ఈ కారపొడి. ఇదైతే ఆనియన్ పేస్టు, ఒక పెద్ద టూ ఆనియన్స్ అయితే పేస్ట్ చేసి వేస్తున్నారు. దీనివల్ల మన కర్రీ టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది వచ్చి కొబ్బరి పేస్ట్ అండి. ఇప్పుడు వేస్తుండేది ఒక పెద్ద చిప్ప అంటారు కదా, ఒక పెద్ద చిప్పతో మసాలా చేసి అయితే యాడ్ చేస్తున్నారు. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కలరు మొత్తం చాలా పర్ఫెక్ట్గా అయితే కర్రీ అయితే కుదిరింది. ఇదైతే చింతపండు ప్యూరీ అండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉంటుంది ఈ ప్యూరీ అనేది. ఇది మొత్తం ముందుగానే నానబెట్టుకొని బాగా పిసికిన తర్వాత ప్యూరీగా చేసి వేస్తున్నారు. ఉప్పు, కారం, పులుపు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఈ వీడియోనే కాదండి, మీరు ఏ వీడియో చూసినా కానీ అది చేసే మెథడ్ మాత్రమే చూడండి. కారం, పులుపు, ఉప్పు అనేది నూనె కానీ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ అయితే వేశారు. అంతే అండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలుపుకొని ఎంత వాటర్ అయితే అవసరమో అంత వాటర్ కూడా యాడ్ చేసుకుంటారు. ఇలాగా కొబ్బరి మసాలా, మనకి ఆనియన్ పేస్ట్ మొత్తం వేయడం వల్ల ఇలాగ గట్టిగా ఉంటుంది పులుసు అనేది, పలసగా అయితే ఉండదు. మామూలుగా అయితే మనకి పులుసు కూర అంటే కొంచెం లిక్విడ్గానే ఉంటుంది కదా, ఇలాగ మనం మసాలాలు వేసుకోవడం వల్ల ఇది థిక్గా ఉంటుంది. ఇదైతే వేడి వేడి రైస్లో కానీ సంగట్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేశారు. ఇందులోనే ఇప్పుడు ఒక ఐదు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాల్ని కూడా యాడ్ చేసుకుంటున్నారు. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే చేపల కూరకి ఖచ్చితంగా యాడ్ చేస్తారు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టారు. ఒక పొంగు వచ్చిన తర్వాత మాత్రమే చేపలను అయితే యాడ్ చేస్తారు. ఇలా వేయడం వల్ల మనకి ముక్క అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా మొత్తం పీసెస్ని అయితే యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కలిపేస్తారు. గరిటెతో అయితే కలపరు, అలాగే ఆ బౌల్ని అలాగే పట్టుకొని తిప్పి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తారు. ఆయిల్ యాడ్ చేస్తున్నారు. ఒక టెన్ స్పూన్ వరకు ఆయిల్ ఇప్పుడు ఈ స్టేజ్లో వేశారు. తర్వాత మళ్ళీ వేస్తారు.
మొత్తం ఆయిల్ అయితే ఒక పావు కేజీ వరకు పట్టుంటుంది. ఇలాగ తిప్పి అయితే పెడతారు, గరిటతో అయితే కలపరు, ముక్క విరిగిపోతుందని. ఇదైతే మెంతుల జీలకర్ర పౌడర్ అండి. ఇది వేసిన తర్వాత కర్రీ స్మెల్ అనేది మనకి మా ఇల్లు మొత్తం వచ్చేసింది. ఇలాగ ఒక ten to fifteen minutes boil అయిన తర్వాత ఇప్పుడైతే లో ఫ్లేమ్లో అయితే పెట్టేస్తారు. అప్పుడు మనకి ఆయిల్ అనేది పైన వచ్చి చేరుతుంది. ఈ స్టేజ్లో మళ్ళీ ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేశారు. ఇలా వేయడం వల్ల మన కర్రీ అనేది లుక్ కూడా బాగుంటుంది, పచ్చి వాసన అనేది అస్సలు ఎక్కడా ఉండదు. ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ మన కొత్తిమీర వేసి ఇంకా ఒక టెన్ మినిట్స్ పెట్టి స్టవ్ ఇంకా లో ఫ్లేమ్లో ఇట్లా కుక్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. కొన్ని పీసెస్ అయితే నేను ఫ్రైకి అయితే తీసానండి. ఈ ఫ్రై మసాలా కూడా మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే మన నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీకి అయితే నాకు ఫోటో తీసే ఛాన్స్ కూడా రాలేదండి. ఇలా కుక్ అయింది, ఇలా కలిపి కొంచెం సేపు తర్వాత వచ్చి నేను ఫోటో తీద్దాం లోపలే ఇదైతే సర్వ్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.